నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో కాకినాడలో ఎన్టీఆర్ నూట రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ, జిల్లా అధ్యక్షుడు బత్తుల సూర్యప్రసాద్, రూరల్ అధ్యక్షుడు మండపాక నాగబాబు, ప్రత్తిపాడు అధ్యక్షులు అడపా జగదీష్, అభిమాని మండపాక వీర వెంకట సత్యనారాయణ తదితరులు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం, పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ద్వారా పేదలకు చికెన్ బిర్యానీ అందించారు. అదేవిధంగా రెండు వందల మంది పేద మహిళలకు ఐదు కేజీల రైస్, చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షుడు సుబ్బు మాట్లాడుతూ, అధికారం చేపట్టిన వెంటనే పేదలకు కూడు గూడు గుడ్డ అందించిన మహనీయుడు అన్న ఎన్టీఆర్ అని అన్నారు. అదే బాటలో ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీని నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అభినందనలు తెలిపారు. తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయిన మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావుకు దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించి తెలుగు ప్రజలను గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీధర్, లక్ష్మణ్ రావు, నాని, లోవా, పండు, జోసెఫ్, శివ, వీరబాబు, ఫౌండేషన్ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి శుభ సందర్భంగా ప్రతి జన్మదినం పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహానాడు కార్యక్రమాన్ని దేశంలోనే వినూతమైన రీతిలో వేరువేరు వంటకాలతో మరి రోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహానాడు కార్యక్రమం, అదేవిధముగా మా స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రమంతటా వివిధ సేవా కార్యక్రమాలతో రక్తదానాలు, అన్నదానాలు, వస్త్రదానాలు, ఐదు కేజీల రైస్ బస్తాలు, అనేక సేవా కార్యక్రమాలతో మరి ఈ ఆ మహానుభావాన్ని స్మరించుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. మరి ఆనాడు పేద ప్రజలకు కూడు గూడు గుడ్డ మరి అందించి అనేక సంక్షేమ పథకాలతో ఢిల్లీలోనే ఉరకలెత్తించిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు మన ముందు లేకపోయినా ఆయన స్థాపించిన పార్టీని తన భుజ స్కంధాలపై నడిపిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, టీడీ జనార్దన్ గారికి, సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారికి, దాట్ల బుచ్చిబాబు గారికి, నాయకులకి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, అదేవిధముగా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలి. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఇటు సినీ రాజకీయానికి కానీ, ఇటు సంక్షేమ పథకాలతో కానీ ఒక మహానాయుడిగా ఈ భూప్రపంచం ఉన్నంత వరకు ఆయన నిలిచిపోయిన మహా వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన ఆశయాలతో ఈరోజు మరి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ మూడు సంవత్సరాల ఈయన పుట్టినరోజునే ఈ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఏర్పరిచి ఎంతోమంది పేదవారికి దుప్పట్లని అనేక సేవా కార్యక్రమాలతో మరి ఆ మహానుభావుని మేము స్మరించుకుంటూ ఆయన ఆశయాలతో మేము నడుచుకుంటున్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో అన్నారు, మన ఇంట్లో దేవునికి ఎలా దండం పెట్టుకుంటున్నామో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఫోటో దండం పెట్టుకుని వెళ్తే ప్రతి కార్యక్రమం అవుతుందని ఆయన బాటలో నడుస్తున్నారు. అదే జనార్దన్ గారు మాట్లాడుతూ మనం తెలుగుదేశం పార్టీకి ఏం చేసామనేది కాకుండా తెలుగుదేశం పార్టీ మనకి ఏమిచ్చింది అనే కాకుండా ఏం చేసామనేదే మరి జనార్దన్ గారు కూడా అప్పుడు అన్నారు. మరొక్కసారి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి నా జయంతి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ ఎన్టీఆర్!